ఆసియా కప్ 2025 ఫైనల్లో భారత జట్టు అద్భుతమైన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత ట్రోఫీపై పెద్ద వివాదం చెలరేగింది. ఏసీసీ అధ్యక్షుడు మొహసిన్ నఖ్వీ నుంచి ట్రోఫీని స్వీకరించడానికి భారత జట్టు నిరాకరించింది. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అధిపతి కూడా అయిన నఖ్వీ టోర్నమెంట్ అంతటా భారత వ్యతిరేక ప్రకటనలు చేశారు. ఫలితంగా భారత జట్టు ఇంకా ట్రోఫీని అందుకోలేదు. నఖ్వీ ట్రోఫీతో దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియం నుంచి బయలుదేరాడు. ఇరు పక్షాలు వెనక్కి తగ్గడానికి సిద్ధంగా లేనందున వివాదం ఇప్పటికీ కొనసాగుతోంది. ఫైనల్లో భారత క్రికెట్ జట్టు పాకిస్తాన్ను 5 వికెట్ల తేడాతో ఓడించింది. మ్యాచ్ ముగిసిన తర్వాత మరో మ్యాచ్ తెరవెనుక ప్రారంభమైంది. ట్రోఫీ ప్రదానోత్సవం 45 నిమిషాలు ఆలస్యం అయింది. పాకిస్తాన్ అంతర్గత మంత్రి కూడా అయిన నఖ్వీ నుంచి భారత జట్టు ట్రోఫీని స్వీకరించడానికి నిరాకరించింది. టోర్నమెంట్ అంతటా నఖ్వీ పదే పదే భారత వ్యతిరేక ప్రకటనలు చేశాడు. అతను దూకుడుగా, రెచ్చగొట్టే సోషల్ మీడియా పోస్టుల ద్వారా భారతదేశాన్ని ఎగతాళి చేశాడు. ట్రోఫీ కావాలంటే షరతు పెట్టిన నఖ్వీ. క్రిక్ బజ్ నివేదిక ప్రకారం, అధికారిక వేడుక ఉంటేనే భారత జట్టు పతకాలు అందుకోగలదని నఖ్వీ చెప్పుకొచ్చినట్లు తెలుస్తోంది. ఈ కార్యక్రమంలో ఆయన స్వయంగా అవార్డులను ప్రదానం చేయాలనుకుంటున్నట్లు తెలుస్తోంది. అయితే, ఆయన డిమాండ్ నెరవేరే అవకాశం లేదు. అలాంటి వేడుకలకు బీసీసీఐ అంగీకరించదు. టీమిండియా నిరసన. భారత జట్టు ముంబైలో బీసీసీఐ అధికారులను సంప్రదించింది. తదనంతరం, వారు నఖ్వీతో ఎటువంటి సంబంధం పెట్టుకోకూడదని నిర్ణయించుకున్నారు. ఆసియా కప్ ఫైనల్ ప్రారంభం కాకముందే, భారత జట్టు నఖ్వీ నుంచి ట్రోఫీని స్వీకరించడానికి నిరాకరిస్తుందని ప్రపంచానికి తెలుసు. ఆసియా కప్ అంతటా భారత జట్టు పాకిస్తాన్ శిబిరం నుంచి ఎవరితోనూ కరచాలనం చేయలేదు. టీమిండియాను ఓడించడం ఎవ్వడి వల్ల కాదని బంగ్లాదేశ్ కెప్టెన్ అన్నాడు.